మీ కళ్ళద్దాల్ని ఇక పక్కన పెట్టేయండి. ప్రతి కంటి సమస్యకి బెస్ట్ సొల్యూషన్ ఇస్తుంది అమెరికన్ లేజర్ ఐ హాస్పిటల్.
ఓవైపు జానీ మాస్టర్, మరోవైపు హర్ష సాయి. ఈ రెండు కేసులు ఇప్పుడు తెలుగు రాష్ట్రాల్లో సంచలనంగా మారాయి. ముఖ్యంగా హర్ష సాయి విషయం మరింత హాట్ టాపిక్ గా మారింది. ఎంతో మందికి హెల్ప్ చేసే వ్యక్తి ఇలా చేస్తాడా అని అంటున్నారు అతని ఫ్యాన్స్. అయితే తన దగ్గర రెండు కోట్ల రూపాయల డబ్బులు తీసుకుని అత్యాచారానికి పాల్పడి న్యూడ్ ఫోటోలతో బ్లాక్మెయిల్ చేస్తున్నాడంటూ హర్ష సాయిపై ఆరోపణలు చేసింది బాధితురాలు. అయితే హర్ష సాయి పరారీలో ఉన్నప్పటికీ వీరి మధ్య జరిగిన ఆడియో సంభాషణ మాత్రం వైరల్ గా మారింది. తాజాగా మరో ఆడియో బయటపడింది.
సరే, I love you.
హ్మ్.
ఈ ఆడియోలో బాధితురాలు హర్ష సాయిని తెగ ఐస్ చేసింది. నువ్వంటే చాలా ఇష్టం, ఐ లవ్ you, కాస్త రొమాంటిక్ గా మాట్లాడొచ్చు కదా, నీవి కృష్ణుడి లాంటి కళ్ళు, నువ్వు చాలా అందంగా ఉంటావని తెగ ఐస్ చేసింది. అంతేకాదు, నేను పెద్ద స్కామర్ మామా, నీకు అబద్ధం చెప్పను అని చెప్పింది.
నీకు ఇప్పటికీ నిజం అర్థం కాదు నా వయసు ఎంత.
హ్మ్.
రెండు పాస్పోర్ట్ లో నేను పుట్టే ఊరు ఒకటి దానికి రాజస్థాన్ ఉంటది, ఒకటి దాంట్లో నేను హైదరాబాద్ లో ఉంటాను.
హ్మ్. హ్మ్.
ఎంత స్కామ్ ఉన్న పాస్పోర్ట్ నాది, కానీ still I travel I travel all around the world and come back.
హ్మ్.
I was pure scamster మామ, నేను అబద్ధం ఆడను నీ దగ్గర.
పొద్దున్న లేస్తే మనుషులతోనే పని చేసుకుంటాం కదా!
అవును.
మనుషులు ఎవరు
సరే, ఐ లవ్ you.
హ్మ్.
కొంచెం రొమాంటిక్ మాట్లాడదామా?
హ్మ్.
వద్దులే అది. సమ్ టైమ్స్ నాకెలా అనిపిస్తుంది అంటే మన ఇద్దరము డిబేట్ కి ఎలా కూర్చోగలుగుతామో ఒకరినొకరితో, ప్రేమ మాటలకి ఎలా కూర్చోగలుగుతామే అని చెప్పి ఫీలింగ్ వస్తుంది తెలుసా.
హ్మ్.
నాకు నా చెయ్యి నీ జుట్టు మీద పెట్టాలని ఉంటది, దగ్గర తీసుకోవాలని ఉంటది, కౌగిలించుకోవాలని ఉంటది, హార్ట్ బీట్ వినాలని ఉంటది. I want to listen to your breath. నువ్వు పడుకునేటప్పుడు చూడటం ఇష్టము. ఎంత మంచిగా పడుకుంటావు, ప్రశాంతమైన నిద్ర, సాఫ్ట్ బాడీ ఉంటది, సెన్సిటివ్. అసలు ఎంత బేబీ మాయిశ్చరైజర్ అంటే చిన్నప్పుడు మాయిశ్చరైజర్ బాగా ఎక్కువ వేసారేమో. కళ్ళు ఎంతో బాగుంటాయి అసలు, కృష్ణుడు లాంటి కళ్ళు తెలుసా. బా ఆ నిజంగా చాలా బాగున్నాయి.
ఏంటో.
ఆ నేనే నిజంగా బాగుంటావు, చాలా అందంగా ఉంటావు, చాలా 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 అందంగా ఉంటావు. నవ్వు ఇంకా బాగుంటది, స్కిన్ ఇంకా సాఫ్ట్ గా ఉంటది. మళ్ళా బంప్ వస్తూ ఉంటది, చేలో ఆమ్ బంప్ ఉంటది కదా బైసెప్స్ the, అది వస్తా ఉంటది అలా పడుకుంటే అలా స్లైట్ గా.
హ్మ్.
And once you are gone to sleep, but బయట భూకంపం వచ్చిన మార్నింగ్ చూద్దాంలే, ఇప్పుడు పడుకుందాం. అసలు ప్రశాంతమైన లైఫ్, అసలు వన్ స్ట్రైట్ లైన్ లైఫ్.
నో సిగరెట్, నో మందు, నో ఎక్స్ట్రా తప్పు అలవాట్లు, నో ఫాల్తు గాసిపు, నో ప్రపంచము. నేర్చుకుందామా, ముందుకెళ్దామా, ఎలా ముందుకెళ్ళిపోవాలి, ఇలా ఆలోచిస్తే లక్ష మంచి క్వాలిటీస్.
రోజుకు ఆడియో ఈ కేసులో బయటకు వస్తోంది. ఇప్పటికే పోలీసులు అన్ని కోణాల్లో విచారణ జరుపుతూ హర్ష సాయి కోసం వెతుకుతున్నారు. కానీ హర్ష సాయి మాత్రం కనిపించడం లేదు. ఆడియో రికార్డు ఎక్కడి నుంచి వస్తున్నాయి, ఎవరు రిలీజ్ చేస్తున్నారు అనేది తేలాల్సి ఉంది. చూడాలి మరి ఇంకెన్ని ఆడియో క్లిప్స్ బయటపడతాయో.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.